బస్సులో అయితే ట్రావెల్ అయితే చేసినాను బెంగళూరు నుంచి తిరుపతికి. ప్రజెంట్గా ట్రావెల్లోనే ఉన్నా కానీ ఇప్పటికీ చాలాసార్లు ఫ్రెష్ బస్ ట్రావెల్ చేయడం అయితే జరిగింది. అలాగే న్యూగో బస్సులో కూడా ట్రావెల్ చేయడం అయితే జరిగింది. ఇంతకుముందు నేను హైదరాబాద్ టు విజయవాడ ఫ్రెష్ బస్సులో ట్రావెల్ చేసినాను. కర్నూలు టు హైదరాబాద్ న్యూగో, తర్వాత తిరుపతి టు బెంగళూరు న్యూగో బస్సెస్ చాలాసార్లు ట్రావెల్ చేసినాను. నాకు ఫ్రెష్ బస్సు ఎందుకు బెటర్ అని నేనైతే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. న్యూగో బస్సెస్ తిరుపతి నుంచి వచ్చేటప్పుడు ఈ పలమనేరు ఇక్కడ దాటిన తర్వాత హోటల్ కాలా గ్రాండ్ దగ్గర అయితే భోజనానికి ఆపుతాడు, లేదా టిఫిన్కి ఆపుతారు, లేదా ఫ్రెష్ అప్కి ఆపుతారు. అక్కడ దాదాపు ఒక 45 మినిట్స్ పైన ఆపుతూ ఉంటాడు. ఎందుకంటే అది బస్ యొక్క ఛార్జింగ్ పాయింట్ అక్కడే ఉంది. అక్కడే ఛార్జింగ్ పెట్టుకోవడానికి మనము తిని తొందరగా వచ్చినా కూడా చాలా సఫర్ కావాల్సి అయితే వస్తుంది అక్కడ. తర్వాత మెయింటెనెన్స్ పరంగా చూసినా కూడా, తర్వాత డ్రైవర్స్ బిహేవియర్ చూసినా కూడా నాకు ఫ్రెష్ బస్సే చాలా బెటర్ అని నాకు అనిపిస్తుంది. న్యూగో స్టాఫ్ సర్వీస్ అయితే వరస్ట్గా అయితే ఉంటుంది. ఈవెన్ మన ఛార్జింగ్ పాయింట్ దగ్గర 1 అవర్, ఒకసారి 40 మినిట్స్, 50 మినిట్స్ ఎందుకు పెడుతున్నావు అని మనం క్వశ్చన్ చేస్తే, ఛార్జింగ్ ఎక్కాలి కదా అది ఇది అని మాట్లాడుతుంటారు. అంటే ప్యాసింజర్లను బయట పెట్టి ఛార్జింగ్ అయితే పెడుతూ ఉంటాడు. ఆ ఛార్జింగ్ పాయింట్కి వాళ్ళ ఆపే హోటల్ కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ పక్కనే. కానీ వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇయ్యరు. అంటే మేము ఛార్జింగ్ పెడుతున్నాం, కొంచెం లేట్ అవుతుంది, మీరు హోటల్లోనే స్టే చేయండి అని ఇలాంటివి అయితే ఏం చెప్పరు. ఇంకా ఎవరు రాలేదు, ఐదు మంది వచ్చినారు లైవ్కి. ఫ్రెష్ బస్ అని ఎందుకు బెటర్ అంట అంటే మనకి స్నాక్స్ ప్రొవైడ్ చేస్తారు, ఏసీ ప్రాపర్గా ఉంటుంది. తర్వాత ఎక్కడ ఛార్జింగ్ పాయింట్ కానీ ఎక్కువసేపు ఆపరు. బస్ అయితే హైజెనిక్గా ఉంటుంది. అంటే వాళ్ళు స్టాప్ చేసే హోటల్ కూడా సేమ్ ఇంకా న్యూగో బస్సెస్ యొక్క కాస్ట్, వాళ్ళు ఆపే హోటల్ కాస్ట్, ఇక్కడ కాస్ట్ ఒకటే. కానీ ప్రజెంట్గా అంటే నన్ను అడిగితే ఫుడ్ అయితే కొంచెం బాగుంటుంది బెటర్గా దాంతో పోలిస్తే. ఇంకా సర్వీస్ నన్ను అడిగితే పంక్చువాలిటీ కానీ, సర్వీస్ కానీ, స్టాఫ్ బిహేవియర్ కానీ ఫ్రెష్ బస్సే చాలా బెటర్ అనే ఆప్షన్. ఇక మిగతాది ఏమన్నా ఉంటే ఫుల్ లెంత్ వీడియో అయితే చేసి పెడతాను. Thank you.